పంచగవ్యం అంటే గవ్యం అంటే గోవు నుండి స్రవించున్నది అని గుర్తు. గోవు నుండి వచ్చేటటువంటి పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రము, గోమయము, వీటికి పాళ్ళు ఉంటాయి. ఎలా పడితే అలా కలపకూడదు, దానికి నిష్పత్తి ఉంటుంది. ఆ నిష్పత్తిలో కలుపుతారు. కలిపి ఒక్కొక్క దాన్ని పాత్రలోకి తీసుకుంటున్నప్పుడు కొన్ని మంత్రాలు చెప్తారు. మొత్తం క్రతువంతా కలిపి ఓ 20 నిమిషాలు ఎంతో 25 నిమిషాలు పడుతుంది. ఇవి కలిపి ఐదిటిని ప్రాసనం, యజమాని ఎవరు కూర్చునున్నాడో ఆయన చేత త్రాగిస్తారు. కొద్దిగా త్రాగిస్తే ప్రాశనం పంచగవ్యస్య, ఆ లోపల ఉన్నటువంటి పాపరాశి అంతా కూడా అగ్నిస్పర్శకి ఇంధనం కాలిపోయినట్టుగా కాలిపోతుంది. అంటే ఈ లోకంలో ఏదైనా పెద్ద క్రతువు చేసినప్పుడు పాపరాశిని ధ్వంసం చెయ్యగలిగినటువంటిది గోవు ఒక్కటే. అంతేకాదు, ఎక్కడైనా మంత్రాన్ని మీరు ఉపదేశం తీసుకున్నారనుకోండి, ఒక వయసు అయిపోయి శరీరానికి వృద్ధాప్యం వచ్చేసి ఇక నేను ఈ మంత్రాన్ని జపం చెయ్యలేను అనుకున్నాడు అనుకోండి, దాన్ని వదిలిపెట్టేయాలి అంటే ఇక లోకంలో మార్గం లేదు. గురువు గారికి రుణపడిపోతాడు ఉపదేశం పుచ్చుకుని చేయకపోతే. అప్పుడు ఎక్కడ వదిలిపెట్టేయాలి అంటే గోవు చెవిలోకి వెళ్ళి చెప్పి వదిలిపెట్టేస్తారు. అమ్మా, నేను ఈ మంత్రం చేయలేకపోతున్నాను, అనేక కారణాల చేత ఈ మంత్రాన్ని వదిలిపెట్టేస్తున్నాను, ఇక ఇవాల్టి నుంచి చెయ్యను.